సనాతనులకు స్వాగతం. సనాతన ధర్మ కేంద్రం కామేశ్వరి వాణి నుండి ప్రీ రికార్డెడ్ ప్రసారం. రాశులు, గ్రహాల యొక్క ప్రభావం మన పైన ఎలా ఉంటుందని జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడిందో వాటిలో కొన్ని విషయాలని రాశులు స్వభావాలు అన్న శీర్షిక ద్వారా నాటికల రూపంలో మీ ముందుకు తీసుకువస్తున్నాము. ఈ శీర్షికలో మరొక నాటిక యువత జ్యోతిష్ శాస్త్రం నేర్చుకోవాలా ఇప్పుడు మనం వినబోతున్నాము. ఒక శనివారం నాటి సాయంత్రం ఐదుగురు స్నేహితులు పూర్ణిమ, వసుధ, కిరణ్, అచ్యుత్, రాఘవ సెమిస్టర్లో చేయవలసిన ప్రాజెక్ట్ వర్క్ గురించి మాట్లాడుకోవటం కోసం ఒక కాఫీ షాప్లో కలుసుకుందామనుకున్నారు. కాఫీ షాప్కి పూర్ణిమ, వసుధ, రాఘవ ముందుగానే చేరుకున్నారు. కాసేపటి తరువాత కిరణ్, అచ్యుత్ కలిసి వచ్చారు. కిరణ్ కాఫీ షాప్లోకి అడుగు పెడుతూనే వసుధ మూడ్ బాగోలేదని గమనించి ఇలా అంటున్నాడు.
హే వసుధా, ఏంటి దిగులుగా ఉన్నావు? చెప్పు, ఏమైంది?
నేను ఇందాకనే అడిగానురా, ఏమీ సమాధానం చెప్పలేదు. మరేమయిందో?
ఎందుకు వసుధా ఏం మాట్లాడట్లేదు? మమ్మల్నేమో అడిగడిగి ఏదో ఒక రకంగా సమాధానం చెప్పేలా చేస్తావు, నువ్వు మాత్రం ఏం చెప్పవేంటి?
అవును, అందరి విషయాలు చాలా నాగ్గా తెలుసుకుని తన విషయాలు మాత్రం ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త తీసుకోగలదది.
నువ్వెలా చెప్తున్నావు ఆ విషయాన్ని?
ఈ మధ్య నేర్చుకున్న జ్యోతిషం కోర్సు ద్వారా తెలిసింది. వృశ్చిక రాశి వాళ్ళు అవతల వారి రహస్యాలు తెలుసుకోవటంలో, వాళ్ళ రహస్యాలు ఎవరికీ తెలియకుండా ఉండటంలో సమర్థులని.
అబ్బా, మొదలు పెట్టావా మళ్ళీ? ఇది ఈ మధ్య అన్నీ ఇలానే చెప్తోంది.
నేను చెప్పింది తప్పంటావా? కాదు కదా, చెప్తే ఏమైంది?
సరే అయితే నీ మూడ్ బాగోలేదు కదా, మంచి సినిమాకి వెళ్దాం అందరం.
ఏం సినిమా? మిలిటరీ వాళ్ళ సినిమానా? ఎప్పుడూ అలాంటి సినిమాలే చూస్తావు, మాకు కూడా చూపిస్తావు. నువ్వు మేషరాశి వాడివి అనుకుంటా, అందుకే నీకు అటువంటి సినిమాలు బాగా నచ్చుతాయి.
వసుధ చెప్పింది నిజమే, ఏం మాట్లాడినా నువ్వు జ్యోతిష్యం దగ్గరికే తీసుకెళ్తున్నావు.
మరి థియరీ తెలుసుకుంటే సరిపోదు కదమ్మా, ప్రాక్టికల్స్ చేయాలి కదా. ఇలా గమనిస్తూ ఉంటేనే నేను నేర్చుకున్నది బాగా అర్థం చేసుకోగలుగుతాను. చెప్పు కిరణ్, నీది ఇంతకీ మేషరాశేనా? అంటే లగ్నం, సూర్యుడు, చంద్రుడు మూడిట్లో ఏది ఈ రాశిలో ఉన్నా ఈ లక్షణం ఉండొచ్చు.
హే పూర్ణిమ, ఇవన్నీ తెలుసుకొని ఏమిటి ఉపయోగం?
మనలో ఒకరి గురించి మరొకరికి బాగా అర్థమయ్యి మనం అందరం మనస్పర్ధలు లేకుండా హాయిగా ఉండాలి అంటే మనం ఏ రాశి వారము, ఏ భావాలు ఎలా ఉన్నాయి అని తెలుసుకుంటే మంచిది.
ఇదేమిటి పూర్ణిమ, నువ్వు మాట్లాడుతోంది తెలుగే అయినా ఏమి మాట్లాడుతున్నావో అస్సలు అర్థం కావట్లేదు.
తను జ్యోతిష్యంలో ఉండే విషయాల గురించి మాట్లాడుతుందిరా.
అవును, ఇవన్నీ మొదట వింటుంటే అస్సలు అర్థం కానట్టుగా ఉంటాయి. కానీ తెలుసుకోవటం మొదలు పెడితే తేలికగా అర్థమవుతాయి. ఎందుకంటే అక్కడ నేర్చుకునే ప్రతి విషయాన్ని మనం ప్రాక్టికల్గా చూడొచ్చు. ఎంతో కష్టపడి ఏమీ అర్థం కాకపోయినా పర్సంటేజ్ కోసం సైన్స్లో, మ్యాథమెటిక్స్లో ఉన్న విషయాలను ఏ ప్రాక్టికల్ నాలెడ్జ్ రాకపోయినా చదివేస్తున్నాం కదా. మరి మన గురించి చెప్పే శాస్త్రాన్ని నేర్చుకోవటానికి మనం కొంతైనా శ్రమ పడకపోతే ఎలా? విన్నారుగా, జ్యోతిష్ శాస్త్రం గురించిన కనీస అవగాహన ఉన్న మనతోటి వారి స్వభావమును తేలికగా అర్థం చేసుకోవచ్చు. మన ఋషులు మనకి అందించిన ఈ అద్భుత శాస్త్రమును గూర్చి నేర్చుకోవాలనుకుంటే Veda Jyotisham ప్రాథమిక కోర్స్కి వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా రిజిస్టర్ కాగలరు. మరలా మరి ఒక నాటికతో మీ ముందుకు వస్తాము. సనాతన ధర్మము వర్ధిల్లుగాక. ధన్యవాదములు.